మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Telugu stop page like చేసి సి ఫస్ట్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. అన్ని తెలుగు విశేషాలు తెలుసుకోండి. మూత్రపిండాల్లో రాళ్ళు ఉంటే విపరీతమైన నొప్పి వస్తుంది. ఆ నొప్పిని తట్టుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. మూత్రంలో కొన్ని రసాయనాలు అతిగా ఉన్నప్పుడు మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడతాయి. సాధారణంగా ఈ రాళ్ళు అనేవి కాల్షియం ఆక్సలేట్, ఫాస్ఫరస్ మరియు యూరిక్ ఆమ్లం వలన ఏర్పడతాయి. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డయాబెటీస్ మరియు డైజెస్టివ్ అండ్ కిడ్నీ డిసీజెస్ వారు చేసిన అధ్యయనంలో స్త్రీల కంటే పురుషులలో మూత్రపిండాల్లో రాళ్ళు ఎక్కువగా ఏర్పడతాయని మరియు 20 నుంచి 40 సంవత్సరాల లోపు వారిలో ఎక్కువగా ఈ సమస్య ఉంటుందని తెలిపింది. సాధారణంగా చిన్న రాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా మూత్రం ద్వారా బయటకు వచ్చేస్తాయి. అయితే పెద్దగా ఉన్న రాళ్ళు మాత్రం మూత్ర మార్గంలో ఇరుక్కుపోయి మూత్ర ప్రవాహంను నిరోధించవచ్చు. అంతేకాక పెద్ద రాళ్ల కారణంగా మూత్ర మార్గం కూడా దెబ్బతింటుంది. తగినంత నీటిని తాగాలి. తగినంత నీటిని త్రాగకపోతే మూత్రపిండాలకు నష్టం కలగడమే కాకుండా మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుంది. తగినంత నీటిని తీసుకోవడం వలన మూత్రపిండాలు జీవక్రియ వ్యర్థాలను సమర్థంగా బయటకు పంపుతాయి. కాల్షియం సమృద్ధిగా ఉన్న ఆహారం తీసుకోవాలి. మనం తీసుకునే ఆహారంలో కాల్షియం తక్కువైతే మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడడానికి కారణమైన ఆక్సలేట్ స్థాయిని పెరిగిపోతాయి. ఆహారంలో తగినంత కాల్షియం తీసుకుంటే మూత్రపిండాలకు వెళ్లకుండా మరియు రక్తంలో కలవకుండా ఆక్సలేట్ను ప్రేగుల్లో బంధిస్తుంది. ఆక్సలేట్ సమృద్ధిగా ఉన్న ఆహారాలు తీసుకోకూడదు. ఆక్సలేట్ సమృద్ధిగా ఉన్న ఆహారాలను ఎక్కువగా తీసుకుంటే మూత్రపిండాల్లో రాళ్ళు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. శరీరంలో కాల్షియం శోషణ తగ్గి అది కాల్షియం ఆక్సలేట్గా మారి మూత్రపిండాల్లో రాళ్లుగా ఏర్పడతాయి. ఉప్పు తీసుకోవడం తగ్గించాలి. సోడియం అధికంగా ఉన్న ఆహారాలను తీసుకోవడం వలన మూత్రంలో కాల్షియం కంటెంట్ పెరుగుతుంది. తద్వారా మూత్రపిండంలో రాళ్లు ఏర్పడడానికి మద్దతు కలుగుతుంది. అంతేకాక మూత్రంలో ప్రోటీన్ శాతం పెరిగి మూత్రపిండాల వ్యాధికి కారణమవుతుంది. సోడా మరియు కార్బోనేటెడ్ పానీయాలకు మూత్రపిండాల్లో రాళ్లకు సంబంధం ఉంది. కార్బోనేటెడ్ పానీయాలలో ఉండే ఫాస్ఫరిక్ యాసిడ్ రాళ్లుగా మారుతాయి. ఇటువంటి పానీయాలను తాగితే దీర్ఘకాలిక మూత్రపిండాల వ్యాధులు వచ్చే ప్రమాదము ఎక్కువగా ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
తెలుగు స్టాప్ పేజ్ లైక్ చేసి సి ఫస్ట్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. అన్ని తెలుగు విశేషాలు తెలుసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.